నమస్తే, నా పేరు మాస్టర్ గౌతమ్. నేను ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ని. ఉదయం లేవగానే టీ కానీ కాఫీ కానీ లేనిది మీకు ఉదయం తెల్లారట్లేదా? సో కేవలం టీ కాఫీ తీసుకోవడం వల్ల మనం ఎనర్జైజ్ అయినట్టు ఫీల్ అయ్యి మన మిగతా యాక్టివిటీస్ని స్టార్ట్ చేస్తాం. యాక్చువల్గా చెప్పాలి అని అంటే మన రాత్రి ఒక నిద్ర క్వాలిటీగా జరిగి మార్నింగ్ కళ్ళు తెరవగానే మనం చాలా శక్తివంతంగా, చాలా ప్రశాంతంగా, ఎనర్జైజ్గా ఉంటాం. కానీ ఈ మధ్య కేవలం twenty twenty five just thirty years వాళ్ళకు కూడా మార్నింగ్ లేవగానే కొంచెం హెడేక్ గానో, లేకపోతే కొంచెం అన్ఈజీగానో, లేదంటే రిలాక్స్డ్గా ఫ్రీ మోషన్ లేకుండా ఒక డే అనేది చాలా క్విక్ స్టార్ట్ అవ్వట్లేదు, ఒక ఫ్రెష్ ఎనర్జీతో స్టార్ట్ అవ్వట్లేదు. సో మన ఉదయమే చాలా అద్భుతంగా మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కణం కూడా శక్తివంతంగా మారే కేవలం మూడంటే మూడు ఆసనాలని ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు డేలో కేవలం పది నిమిషాలు స్పెండ్ చేయడం వల్ల మీ రోజు చాలా బాగుంటుంది. ఈ ప్రాక్టీసెస్ మీకు దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను గంటలు మిమ్మల్ని మరింత శక్తివంతంగా ఉంచుతాయి. ఒకవేళ మీ షెడ్యూల్లో ఇంకా ఎక్కువ టైం ఉంది, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంది, లేదంటే half an hour one hour ఉందనుకోండి, మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎనర్జైజ్గా ఉంటారు. సో ఆ ప్రాక్టీసెస్ ఏంటో ఇవి తెలుసుకుందామా. సో మీరు ఉదయం లేవగానే మీ కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే జాగింగ్ చేయండి. వాచ్ ఎదురుగా నిలబడి కేవలం రెండంటే రెండు నిమిషాలు మాత్రమే ప్రాక్టీస్ చేయండి. ఇది మీ బ్రీత్ని సెటిల్ చేస్తుంది, మీ బాడీ మొత్తం వార్మప్ చేస్తుంది, ఒక బాడీలో is create అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాక్టీస్ ఏంటో తెలుసుకుందాం. సో మీ యొక్క బొటనవేలిని పిడికిలు బిగించి, అంటే బొటనవేలిని లోపల పెట్టి పిడికిలు బిగించి మీ కుడివైపు కానీ ఎడమవైపు కానీ టర్న్ అవ్వండి. మీరు ఈ ప్రాక్టీస్ మొదటిసారి చేస్తే వాచ్కి ఎదురుగా నిలబడండి. అప్పుడు మీకు టైం అనేది ఈజీగా ఉంటుంది, మీరు ఎవరికి అడగాల్సిన అవసరం లేదు, టైమర్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత కుడి చేయి ఎడమ చేయి ఇలా ముందుకు వెనక్కి, ఇలా ముందుకు వెనక్కి చేయండి. ఇలా చేసేటప్పుడు ఒకే విషయాన్ని గమనించండి. మీ ఎడమ చేయి ముందుకు వచ్చినప్పుడు కుడి మోకాలు, కుడి చేయి ముందుకు వచ్చినప్పుడు ఎడమ మోకాలు అనేవి ఇన్వాల్వ్ అవుతాయి. చూడండి, one two three four five six seven eight nine ten. So ఈ ప్రాక్టీస్కి మీరు బ్రీత్ని కూడా యాడ్ చేస్తే అది బ్రీతింగ్ ప్లస్ జాగింగ్ రెండు అవుతుంది. సో అది బ్రీతింగ్ ఎక్సర్సైజ్. దీనిని జాగింగ్ భస్త్రికా అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్. బట్ ఒకటి గుర్తుంచుకోండి, బ్రీత్ ముక్కు ద్వారా మాత్రమే జరగాలి, నోటి ద్వారా జరగద్దు. ఇప్పుడు చూడండి, నా ప్రాక్టీస్కి ఇన్హేల్ ఎక్సేల్ యాడ్ చేస్తాను, అది ఎలా మారుతుందో చూడండి.
Relax. So కేవలం inhale exhale, inhale exhale, inhale exhale చేస్తూ మీరు ఈ జాగింగ్ని చేయడం వల్ల మీ తల నుంచి కాలి బొటన వేలు వరకు శరీరం మొత్తం శక్తివంతం అవుతుంది. ఇది మొదటి ప్రాక్టీస్. ఇప్పుడు రెండవ ప్రాక్టీస్ ఏంటంటే ఇంపార్టెంట్ ప్రాక్టీస్, ఈ జాగింగ్ తర్వాత చేయాల్సిన ప్రాక్టీస్ సూర్య నమస్కారాలు. ఓకే, ఒకవేళ మీకు బీపీ ఉన్నా, మోకాళ్ళ నొప్పులున్నా, శరీరంలో ఇతరత్ర సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రాక్టీస్ చేసే ముందు ఇది నేను ఆరోగ్యవంతుల్ని దృష్టిలో పెట్టుకొని చెప్పే ప్రాక్టీస్. సో సెకండ్ ప్రాక్టీస్ ఏంటంటే సూర్య నమస్కారం. సూర్య నమస్కారాల కోసము మనం ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరిగింది, చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్తో. ఆ వీడియో కోసం మీరు కింద డిస్క్రిప్షన్లో చూడండి. థర్డ్ ప్రాక్టీస్ థర్డ్ ప్రాక్టీస్ అనేది త్రికోణాసన. త్రికోణాసన ఎందుకోసం చూస్ చేసుకున్నామంటే ఫస్ట్ జాగింగ్లో కానీ లేదంటే సెకండ్ చేసిన సూర్య నమస్కారాల్లో కానీ మీరు ఏదైనా పోస్చరల్ కరెక్షన్ అంటే కొంచెం రాంగ్గా చేసినా కూడా ఈ త్రికోణాసనం చేయడం వల్ల ఆ కరెక్షన్స్ అన్నీ సెట్ అయిపోయి మీ బాడీని రిలాక్స్ చేస్తుంది. ఇది చాలా సింపుల్ ఆసన, ట్రయాంగిల్ పోజ్. మీరు రెండు కాళ్ళ మధ్య మూడున్నర నుంచి నాలుగున్నర ఫీట్ల మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలి. మీరు మరీ హైట్గా ఉంటే ఫైవ్ ఫీట్స్ కూడా గ్యాప్ తీసుకోవచ్చు. ఇలా రెండు కాళ్ళ మధ్య గ్యాప్ తీసుకున్న తర్వాత మీ కుడి కాల్ని, మీ కుడి పాదాన్ని కుడివైపు టర్న్ చేయండి. చేసి రెండు చేతుల్ని కూడా ఇలా టీ షేప్లో పెట్టేసి మీ మోకాల్ని బెండ్ చేయండి. ఇలా బెండ్ చేసిన తర్వాత మీ యొక్క హెడ్ని రైట్ సైడ్ చేయండి. దీనిని వీరభద్రాసన అంటారు. ఈ వీరభద్రాసన ఎందుకోసం అంటే మోకాల్ని కొంచెం స్ట్రెంగ్తెన్ చేసి ఇప్పుడు నీని స్ట్రైట్ చేసి మీ బాడీని మెల్లిగా డౌన్ చేయండి. మనం చేసేది త్రికోణాసన అయినా ఒక్కసారి వీరభద్రాసన చేసి త్రికోణాసనలోకి వెళ్తే మీ మోకాళ్ళు బాగుంటాయి. ఇప్పుడు మీ చూపు మీ యొక్క పైన ఉన్న చేయి వైపు కానీ లేదంటే ముందు వైపు కానీ పెట్టేసి ఈ ప్రాక్టీస్లో పదిహేను నుంచి ఇరవై లేదంటే ముప్పై సెకండ్ల వరకు ఉండొచ్చు. మీ శ్వాస నార్మల్గానే ఉండాలి. స్పెషల్గా బ్రీత్ ఇన్, స్పెషల్గా బ్రీత్ అవుట్ చేయకూడదు. సో ఫలానా ట్వంటీ కానీ థర్టీ సెకండ్స్ కానీ కంప్లీట్ అయిన తర్వాత మెల్లిగా మధ్యలోకి వచ్చేసి రెండు చేతుల్ని డౌన్ చేసి కాల్ని సెంటర్ చేసి రిలాక్స్ అవ్వాలి. ఎలా అయితే నేను రైట్ లెగ్ వైపు చూపించానో సేమ్ కౌంట్తోని మీరు లెఫ్ట్ వైపు కూడా చేయాలి. సో మూడు ప్రాక్టీస్లు. ఫస్ట్ జాగింగ్, ఇన్స్టంట్ మంచి ఎనర్జీ వస్తుంది. అది టూ మినిట్స్తో స్టార్ట్ చేయండి. ఓవరాల్ కొంచెం టైం పెట్టుకోండి, థర్టీ డేస్ ఫార్టీ డేస్ అట్లా రెగ్యులర్గా చేసి రోజు థర్టీ సెకండ్స్ అట్లా పెంచుతూ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మీరు రీచ్ అవ్వచ్చు. దాన్ని యోగిక్ జాగింగ్ అని కూడా అంటారు. సెకండ్ ప్రాక్టీస్ is సూర్య నమస్కారాలు. నాలుగు రౌండ్లు, కేవలం నాలుగు రౌండ్లతో స్టార్ట్ చేయండి. అప్ టు ట్వెల్వ్ రౌండ్స్ వరకు రీచ్ అవ్వచ్చు. Third Trikonasana, right side left side thirty thirty seconds వరకు చేయండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే ఈ మూడు ప్రాక్టీస్ల తర్వాత మీరు ఒక త్రీ మినిట్స్ టైమర్ పెట్టుకొని కళ్ళు మూసి ప్రశాంతంగా లైట్ మ్యూజిక్ పక్కన పెట్టుకొని శవాసనం చేయండి. ఓకేనా? సో ఈ ప్రాక్టీస్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you.